సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి V V D News T V nine three nine two three eight eight three seven nine. ASHA వర్కర్ల సమస్యలపై కలెక్టర్ల కార్యాలయం ముట్టడి కార్యక్రమం AITUC ఆధ్వర్యంలో నంద్యాల కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల కనీస వేతనం చెల్లించాలని, కమిటీ హెల్త్ వర్కర్ గా ఆశలను మార్చాలని, పనిభారం తగ్గించాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ సంక్షేమ పథకాలు ఇవ్వాలని ఇన్ఛార్జ్ డిఎల్ఓ శారదాబాయి గారికి వినతి పత్రం అందజేశారు.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కావాల్సినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఆశా వర్కర్లు ప్రధానంగా గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో అప్పుడున్నటువంటి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఆశా కార్మిక సంఘాలతో చర్చ జరిపి సమ్మె జరిగినటువంటి సందర్భంలో ఆశా వర్కర్ల కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చారు. రిటర్న్గా సమ్మె సందర్భంగా రిటర్న్గా నోటీస్ ఇచ్చారు. కానీ ఇప్పటికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు ఇస్తామని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తామని, ఆశా వర్కర్లందరినీ కూడా మెడికల్ ఉద్యోగులుగా గుర్తించి వారు పర్మనెంట్ చేస్తామని, సంక్షేమ పథకాలన్నీ కూడా వారికి అమలు చేస్తామని చెప్పేసి, వాళ్ళు ఏదైనా మరి మరణిస్తే వాళ్ళకి అంత్యక్రియలకు ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు చెల్లిస్తామని, అలాగే అనేకమైనటువంటి డిమాండ్స్తో ఈరోజు సమ్మె ద్వారా మినిట్స్ ద్వారా హామీ ఇచ్చారు. అయితే ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చిన ఎన్నికల సందర్భంలో కూడా చెప్పారు, ఎవరైతే మహిళా కార్మికులు ఉన్నారో ఆశా కావచ్చు, మిగతా రంగాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ కనీస వేతనం ఇస్తారు, వాళ్ళందరినీ నేను ఆదుకుంటాను. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరూ కూడా పోలీసులతో నిర్బంధించారు.
సచివాలయంలో బయటికి రానికుండా చేశారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు, రైల్వే స్టేషన్లో నిర్బంధించారు. నేను అధికారంలోకి వస్తే ఆదుకుంటానని చెప్పి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎన్నికల్లో గెలిచొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఈరోజు అడుగుతా ఉన్నాం, ఐదు నెలలు పూర్తయింది. మీరు మినిట్స్లో ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తామన్నారు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తామన్నారు. ఈ రోజు ధరలు చూస్తే విపరీతంగా పెరిగిపోయినాయి. ఇబ్బడి ముబ్బడిగా ఈ రోజు మంచి నూనె రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్న మంచి నూనె ఈ రోజు రెండు వందల యాభై రూపాయలు పెరిగింది. ఈ రోజు కొని తినే వస్తువులు ఉప్పు, పప్పు, బెల్లం మొత్తం అంతా కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ రోజు వేతనాలు పెంచాలని అడుగుతా ఉన్నాం. ఇదేమన్నా నిషేధ ప్రాంతంలో మేము అడుగుతా ఉన్నాం. డిఆర్సీ అభివృద్ధి మరి మీటింగ్ జరుగుతూ ఉంది. ఇన్ఛార్జ్ మినిస్టరు పయ్యావుల కేశవులు గారు వచ్చారు, ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు ఇక్కడ. మేము అడుగుతా ఉన్నాం వాళ్ళందరినీ, మీ ప్రభుత్వము, మీ ముఖ్యమంత్రి ఎన్నికల బహిరంగ సభలో హామీ ఇచ్చారు కదా, ఆశా వర్కర్ల కనీస వేతనం ఇస్తానని, వాళ్ళని మెడికల్ ఉద్యోగులుగా గుర్తిస్తానని, మహిళల్ని గౌరవిస్తానని చెప్పారు కదా. మేము అడుగుతా ఉన్నాం మినిస్టర్లని, ఈరోజు మీది కలెక్టర్ ఆఫీసు గేట్ల దగ్గర కూడా రాకుండా ఈరోజు పోలీసు వారు పెట్టారు. మేము మాకు రావాలని కోరిక కాదు, మా ఉద్యోగాలు మాకు కరెక్ట్గా చేసుకుంటారు. అయితే వీటి వరకు కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ నూట యాభై కిలోమీటర్లు ఈరోజు మరి బస్సుల్లో రైళ్ళు వచ్చినారంటే వాళ్ళ ఆవేదన మీరు పట్టించుకోవడం లేదు ఆశా వర్కర్ల సమస్యల మీద. అందుకోసం ఈరోజు కలెక్టర్ గేట్ల దగ్గరికి రావాల్సిన దుస్థితి ఈరోజు మీరు కారణం కావాలని మేము ఈరోజు సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల బహిరంగ సభలో ఏదైతే మీరు చెప్పారో మరి ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో అమలు చేస్తా వస్తున్నారు. మీరు మినిట్స్ ద్వారా హామీ ఈ ఆశా వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి. కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇస్తామన్నారు కదా ఇవ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామన్నారు కదా ఇవ్వండి, సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు కదా ఇవ్వండి. వాళ్ళకు ఉచితంగా హెల్త్ కార్డులు ఈ రోజు ఆశా వర్కర్లు గ్రామాల్లో వాడల్లో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి హెల్త్ కార్డులు లేవు, వాళ్ళకి జబ్బు వస్తే చావాలి తప్ప ఇన్సూరెన్స్ కూడా లేదు. మేము అడుగుతా ఉన్నాం, గ్రూప్ ఇన్సూరెన్స్ అన్న వాళ్ళకి ఏర్పాటు చేయండి. కరోనా టైంలో మాత్రం కింది స్థాయి సర్పంచ్ నుంచి రాష్ట్రపతి వరకు వీళ్ళు లేకపోతే ప్రాణాలు రక్షించేందుకు ఒక్కరు ముందుకు రాలేదు. వీళ్ళ కాలు కడిగి సన్మానం చేసినా తక్కువే అని చెప్పేసి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం అవార్డు ఇప్పించినారు. మేము అడుగుతా ఉన్నాం, మీ అవార్డులతోన మా పొట్ట నిండదు, మా జీవితాలు మారవు, మా కనీస వేతనం కావాలి, ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మేల్కోకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు శాంతియుతంగా నీ గేట్ల వరకు మాత్రమే వచ్చాం, కలెక్టర్ గేట్ల వరకు. రేపు రాబోయే రోజుల్లోన కలెక్టర్ గేట్లు ఖచ్చితంగా పగులు తీరుతాయి. అలాగే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి క్యాంప్ ఆఫీసుని ఖచ్చితంగా తాకుతాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా AITUC ఎర్రజెండా నాయకత్వాన కార్మికులను కదిలిస్తాం. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.
కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.